నష్టాన్ని తగ్గించుకోవడానికి మనం చేసే ప్రయత్నం అంతా. ఇది లాభం కాదు, మీకు ఏదో గొప్ప మేలు చేసినట్టు కాదు. మీ మీద ఒక భారాన్ని తగ్గించడానికి, కొంచెం వెసులుబాటు కల్పించడానికి ఇప్పుడు మనం చేసే ఒక ప్రయత్నం ఇది. ఈ ప్రయత్నం వలన
ఇప్పుడు మీకు 100 ఉన్నాయనుకో, ఒక 40 50 ఆపుకొని మిగతా ఒకవేళ టైం బాగుంటే రేపు పొద్దున్న సెట్ అవుతుంది. అది కట్టేటప్పుడు మీరు హ్యాపీగా ఉండాలి.
100% అండి.
ఏం చేస్తాం?
ఇందాక చెప్పాక మళ్ళీ ఆగిపోయేది కొట్టుకునేది కూడా తెలిసింది.
అంటే ఒకవేళ మంచి రేట్ వస్తుంది అనుకుంటే కొద్దిగా ఆగండి.
ఏమొద్దు, వద్దండి, ఇంకెందుకండి?
ఒక్క నిమిషం. ఇప్పుడు ఏంటంటే మనకేంటంటే ఇప్పుడు మొట్టమొదటిసారి ఫస్ట్ టైం కొత్తగా ఈ సరుకు మార్కెట్ కొంటుంది గవర్నమెంట్ ద్వారా. ఇప్పుడు పొగాకు, ఎఫ్సివి పొగాకు వ్యవహారము వేరు, మన బర్లీ పొగాకు వ్యవహారం వేరు. బర్లీలో నల్ల బర్లీ వ్యవహారము వేరు, తెల్ల బర్లీది వేరు. మన ప్రాంతం అంతా నల్ల బర్లీ పండిస్తారు. ఈ సంవత్సరం ఇబ్బంది వచ్చింది, రైతుకి కష్టం వచ్చింది. కాబట్టి ముఖ్యమంత్రి గారు పెద్ద మనసుతో ఈ రైతాంగాన్ని ఆదుకోవాలి. గత సంవత్సరము కంపెనీలు చెప్పిన మాయమాటలకి మోసపోయి ఉధృతంగా ఎక్కువ ఎకరేజ్ వేశారు. వేసిన దాని మీదట కంపెనీలు వాళ్ళ మొండికేసినాయి. సరుకు ఎక్కువ ఉంది కాబట్టి మార్కెట్లో వాడు అవసరం తక్కువ ఉంది కాబట్టి తక్కువ కొంటున్నాయి. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో రైతుకు అండగా ఉండాలని ఒక సదుద్దేశంతో ముఖ్యమంత్రి గారు తీసుకున్నారు నిర్ణయం. మనం ఇప్పుడు పర్చూరులో ఏఎంసీలో ఒక సెంటరు, తర్వాత చీరాల లోని ఏఎంసీ సెంటర్స్లో ఇక్కడ ఒకటి, అలాగే బీకే పాలెం అని చెప్పి పత్తిపాడు కాన్స్టిట్యున్సీలో ఒక సెంటర్. ఈ 3 సెంటర్లు రన్ అవుతున్నాయి ఇప్పుడు దాకా. ఇవి కాకుండా ఇంకొక 10 సెంటర్స్ ఐడెంటిఫై చేశాం. గతంలో 5 సంవత్సరాలు గోడౌన్స్ నిర్వహణ లేకపోవటము, ఆ గోడౌన్స్ కనీసం తొంగి చూసిన వాళ్ళు లేకపోవటం వలన ఏఎంసీలో ఉన్న గోడౌన్లన్నీ కూడా చాలా దారుణమైన స్థితిలో ఉన్నాయి. వాటన్నిటినీ బాగు చేసి యూటిలైజేషన్ తీసుకొచ్చి ఇప్పుడు అక్కడ వేయింగ్ మిషన్స్ దగ్గర నుంచి, లేకపోతే మాయిశ్చర్ మీటర్స్, లేదంటే వీళ్ళ మన హమాలీల్ని ఏర్పాటు చేసుకోవటం, సొసైటీలు బాధ్యత తీసుకోవటం, సూపర్వైజర్ నియామకం చేసుకోవటం, ఇట్లా ఒక సెంటర్ని పెట్టాలంటే మిగతా వ్యవసాయ, మిగతా మన మొక్కజొన్న లేకపోతే ఇతరత్ర పంటలు కొన్నట్టుగా కాదనమాట. ఇది మళ్ళీ నిష్ణాతులైన బయ్యర్లు వీళ్ళందరూ కూడా మనం రిక్రూట్ చేసుకొని ఒక పద్ధతి ప్రకారం చేస్తున్నాం. ఇప్పుడిప్పుడే మొత్తం ఈ కొనుగోలు ప్రక్రియ అంతా కూడా లైన్లో పడుతుంది. ఇట్లాంటి సమయంలో ఒక్కోసారి స్టార్టింగ్లో కొంతమంది రైతులకి టోకెన్స్ ఇష్యూ చేయటం, వాళ్ళు ప్రిపేర్గా లేరని చెప్పినప్పుడు మరలా వాళ్ళని మార్చి కొత్త వారికి ఇవ్వటం, ఈలోపు మొదట్లో ఇచ్చిన రైతులు కూడా రావటం, ఒకసారిగా ఒత్తిడి పెరగటం, ప్లస్ ఇవి ఈ పాసింగ్ ప్రతి చెక్కి సపరేట్గా చేయాల్సి వస్తుంది కాబట్టి ఇదంతా కూడా కొంత టైం పట్టడము, ఇట్లా వీటి మూలాన మనం రోజుకు ఒక్కొక్క సెంటర్లో 250 నుంచి 350, 400, నిన్నైతే పర్చూరులో 500 కూడా చేశారు. 500 మించి చేయలేకపోతున్నాం. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వానికి ఇవాళ కలెక్టర్ గారు మేమందరం కూడా పైన ఉన్న ఉన్నతాధికారులతో మాట్లాడటం జరిగింది. దాంట్లో దాదాపు 10 సెంటర్లు కొత్తగా మనము ఓపెన్ చేయడానికి మొత్తం సర్వం సిద్ధం చేశాం. ఇంకొల్లు ఒకటి, గొనసపూడి ఒకటి, తర్వాత వంకాయలపాడు, అడుసుమల్లి, తర్వాత మనకి మార్టూరు మండలంలో ఇసుకదర్శి, బొల్లాపల్లి, అలాగే యద్దనపూడి మండలానికి సంబంధించిన పొగాకు రైతుల కోసం చిలకలూరిపేటలో ఒక AMC 40,000 SFT shed చూశాము. ఇట్లా మనకున్న పరిధిలో ఉన్న ఫెసిలిటీస్, అలాగే అద్దంకి కాన్స్టిట్యున్సీలో మేదరమెట్ల, తర్వాత అద్దంకి చోట AMC private కూడా అక్కడ మంత్రి గారు చూసి పెట్టారు. ఇవన్నీ కూడా రాబోయే 2-3 రోజుల్లో ఓపెన్ అవుతాయి. ప్రతి చోట 300 తగ్గకుండా 500 క్వింటాల వరకు ప్రతిరోజు కొంటారు. కాబట్టి రైతులు ఎక్కడ కంగారు పడాల్సిన పని లేదు. రెండవది, ఈ టోకెన్ సిస్టమ్ ఏదైతే రైతులకి ఒక 1 వీక్ వరకు సరిపడా రాబోయే 7 రోజుల వరకు ఎవరెవరు రైతులు తీసుకురావాలనేది ముందుగానే ర్యాండమ్గా సెలెక్ట్ చేసి మీకు గ్రామాలకు ఇన్ఫర్మేషన్ పంపించడం జరిగింది. ఇందులో రాజకీయాలకి తావులేదు. రైతు దగ్గర ఏ రాజకీయం చేసినా కూడా అది మంచి పద్ధతి కాదనేది మా విధానం. కాబట్టి ఇక్కడ రాజకీయాలకు అతీతంగా, కులాలకి మతాలకి అతీతంగా, రాగద్వేషాలకు అతీతంగా ఫార్మర్కి టోకెన్ సిస్టమ్ ఇవ్వటం జరుగుతుంది. కొంతమంది దీన్ని ఏదో ఇక్కడ ఏదో తప్పు జరుగుతుంది అన్నట్టుగా మాట్లాడటము, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడము వాళ్ళ వికృత మనస్తత్వానికి అది పరాకాష్ట. కాబట్టి రైతులు ఎవరు అట్లాంటివి పట్టించుకోవద్దు. ఇక్కడ ఒక మంచి హృదయంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రైతాంగానికి మేలు చేయాలి, మన కష్టాన్ని బాధని చెప్పిన వెంటనే వారు విని అర్థం చేసుకొని మనకు సహాయం చేయడానికి ప్రభుత్వ యంత్రాంగాన్ని మొత్తం ఈరోజు బర్లీ పొగాకు రైతులకి అండగా ఉండటం కోసం పంపించారు. కాబట్టి మీరు ఎటువంటి భయాందోళన పెట్టుకోవద్దు. పిచ్చి వ్యాఖ్యలతో కొంతమంది రెచ్చగొట్టాలని ప్రయత్నించినా వాటిని పట్టించుకోవాల్సిన పని లేదు. అందరికీ చివరి వరకు రైతుకి న్యాయం జరిగేదాకా పనిచేస్తాం. ఇక్కడ మన